అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ ఇక్కడ వదులుకుంటే మనకి ఈ విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఈ రంగుకోడి ఈ కోడి మీద విజిన్స్ందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఈకోడి ఈ మీద బిజినెస్ చేసిందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్ అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉన్నాయి ఇంటర్స్టల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్టర్ వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి సో ఇంకా మనం లిస్ట్ చేయకుండా మన వీడలకైతే వెళ్ళిపోదాం మనం వచ్చేసరికి ఇంకా మనం వచ్చేసరికి ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈ రోజు మనకు వచ్చేసరికి ధనిష్ట నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల వన్నె వచ్చేసరికి ఎర్ర కాకి కోడి ఎర్ర కోడి మీద బిజినెస్ వేస్తుంది పసింగల వచ్చేసరికి పసింగల డాగ కోడి మీద విజిన్స్ వేస్తుంది కోడి అనేది నెమలవన్నీ కోడి నలుపు వన్నే కోడి పసింగల డాగ మీద విజిన్స్ వేస్తుంది డాగ అనేది పసింగల డాగ మీద విజిన్స్ వేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ధనిష్ట నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి మనకు వచ్చేసరికి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అండి శతబిషం నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కోడి అనేది కాకి మీద బిజినెస్ వేస్తుంది పసింగల డాగ వచ్చేసరికి నల్లపొడల కోడి మీద బిజినెస్ చేస్తుంది తెలుపు గల వచ్చేసరికి ఏంటంటే శుద్ధ డాగ శుద్ధ కాకి మీద బిజినెస్ చేస్తుంది ఇవండి మనకు వచ్చేసరికి శతబిషంలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచి అయితే ఉంటుంది ఈ రోజు మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటాయండి మొదటి నక్షత్రం వచ్చేసరికి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి ఈ రెండు నక్షత్రం అనేది నడుస్తూ ఉండి సో ఇదండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు మనకి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి జామండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జామ్లో కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్లకోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమ్మల్ డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కెరాయి ఎర్రపూల ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈజాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కాకి కోడి పింగల కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి డాగ నల్లబుట్టల సేతువ ఇవనేవి ఈజాములో చూపులు కానీ ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నెమలి నల్లపర్ల నల్లగట్టు రసంగి నల్లబొట్ల బొట్ల సేతువ నల్ల మైల కాకిపెట్టమారు నల్లకక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకెరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగళ ఎర్ర అబ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ కక్కెరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్లబొట్టులో ప తెల్ల బొంగల పచ్చగాకి ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగ పరల గట్టిగాకి కాకి బెంగల నల్ల నెమలి శుద్ధ డేగ నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి డాగపింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాకపి ఎర్రబొట్ల సేతువ ఎర్ర ఎర్ర ఎర్రమైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చగాకి గోడి ఎర్ర ఎర్రపోల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్ల నెమలి పచ్చకాకి కాకినామలి నల్ల కక్కరాయి నల్లబొట్ల సేతువ నల్ల నల్లబుర పచ్చగాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఇజావులో చూపులుగా అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పది ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పండ్ అమ్ము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములు చూపులు అనేవి బాగా ముసుకు అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల బూర కాకి నెమలి కాకి కాకిచూపు పెంగల కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబోర డాగా సొద్ద డాగా రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి నల్ల నల్లబొట్ల చేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పింగళా నెమలి పింగళ కాకి పింగళగల కాకి గౌడు నెమలి కాకి నెమలి సేతువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్ర మైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి ఎర్రకా ఇవి ఇవనేవి ఈ జాన్లో ట్యూబ్లు కానీ ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చింది అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేపించండి సో ఫ్రెండ్స్ మరి అదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి